నవంబర్ నుంచి భూముల ధరలు సవరీకరణ. అవును, వచ్చే నెలలో కొత్త రెవెన్యూ చట్టం. రాష్ట్రంలో నవంబర్ నుంచి భూముల కొత్త మార్కెట్ విలువ అమల్లోకి అయితే రానుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న భూముల బహిరంగ ధరలను అధ్యయనం చేసిన స్టాంప్ రిజిస్ట్రేషన్ శాఖ మార్కెట్ విలువను సవరించే ప్రక్రియను దాదాపు పూర్తి చేసింది. రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి త్వరలో నివేదిక అయితే అందబోతూ ఉంది. అనంతరం కొత్త మార్కెట్ విలువను ప్రభుత్వం అమల్లోకి అయితే తీసుకురాబోతుంది. సో ప్రస్తుతానికి రాష్ట్రంలో అమలవుతున్న ధరలు దాదాపు కొనసాగే అవకాశం ఉన్నట్లు తెలిసింది. హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజిగిరి జిల్లాలో మార్కెట్ విలువ కంటే బహిరంగ ధరలు అధికంగా ఉన్న చోట్ల కొంతమేర ధరలు పెంచే అవకాశం అయితే ఉన్నట్లు తెలుస్తుంది. ఖమ్మం, ఆదిలాబాద్ తదితర జిల్లాల్లో బహిరంగ ధరల కన్నా మార్కెట్ విలువ ఎక్కువగా ఉన్నట్లు గుర్తించినట్లు తెలిసిందనమాట. దీని ప్రకారం ఈ జిల్లాలో కొంతమేరకు ధరలు తగ్గించే అవకాశం కూడా ఉందని చెప్తున్నారు. ప్రస్తుతం అమల్లో ఉన్న 7.5% రిజిస్ట్రేషన్ ఛార్జీలను సైతం కొంత తగ్గించేందుకు అవకాశం ఉందని చెప్తున్నారు. కొత్త ROR చట్టంపై కూడా అయితే చేయబోతున్నారన్నమాట. సో ఏది ఏమైనా మొత్తం మీద ధరలు అయితే మారబోతున్నాయి. భూముల ధరలకు సంబంధించి అయితే మార్కెట్ విలువలు అయితే మారబోతున్నాయి నవంబర్ నుంచి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.